తెలంగాణలో కరోనా కొత్త వేరియంట్ JN.1 positive కేసుల సంఖ్య రోజురోజుకు పెరుగుతూ ఉన్నాయి. ఇక కరీంనగర్ జిల్లాలో కోవిడ్ కలకలం చోటు చేసుకుంది. కొత్త వేరియంట్ JN.1కు సంబంధించినటువంటి 2 పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. ఒక ఆసుపత్రి నర్సు, పెద్దపల్లి జిల్లాకు చెందినటువంటి ఓ మహిళకు పాజిటివ్గా తేలింది. ఇక వారికి RT-PCR పరీక్ష చేయగా వారికి పాజిటివ్గా నిర్ధారణ అయింది. ఇక దీంతో వారి శాంపిల్స్ను జీనోమ్ పరీక్షల కోసం గాంధీ ఆసుపత్రికి తరలించారు. మరోవైపు వారి సన్నిహితులకు సైతం కరోనా పరీక్షలు చేయనున్నారు. ఇదిలా ఉండగా రాష్ట్రంలో కేసులు మళ్లీ పెరుగుతుండటంతో ప్రజల్లో ఆందోళన గురవుతూ ఉన్నారు. ఇక గడిచిన 24 గంటల్లో 10 పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. వీటిలో హైదరాబాద్ నగరంలో 9, కరీంనగర్లో 1 కేసు నమోదైంది. ఈ మేరకు వైద్య ఆరోగ్య శాఖ తాజా బులెటిన్ను విడుదల చేసింది. ఇక గడిచిన 24 గంటల వ్యవధిలో కోవిడ్ నుంచి ఒకరు కోలుకున్నారు. మరో 55 మంది ఐసోలేషన్లోనూ ఉన్నారు. ఇంకో 12 మంది రిపోర్టులు రావాల్సి ఉంది. ఇక తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలని వైద్య శాఖ తెలిపింది.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local. Your choice for local voice, Pura local.